అబ్బబ్బబ్బబ్బా, తల పగిలిపోతా ఉంది. సుజాత, వచ్చే వాణి, ఏమిటి ఇది? తెల్లారి ఎంతసేపు అయింది? కాఫీ టిఫిన్ ఇచ్చిన పాపన పోలేదు, ఏం చేస్తున్నారంతా? పెళ్లి వారి ఇల్లంటే ఎలా ఉండాలి? ఇంతవరకు కారం నూరలేదు, పళ్ళు పెట్టలేదు, వడియాలు పెట్టలేదు. ఇదంతా ఎప్పుడు చేద్దాం అనుకున్నారు? దీని మొహం చూడు, నీరసంగా ఎలా వేలాడిపోయిందో. పెళ్లి కూతురంటే ఎలా ఉండాలి? పూటకు ఒక చీర కట్టాలి, పెట్టిన నగలు పెట్టకుండా కళకళకళలాడిపోవాలి. దీని మొహం ఇలా ఉంటే ఇంకా పెళ్లిళ్ళేం కళకళలాడుతుంది? ఏమిట్రా మీరంతా ముహూర్తం ముంచుకొచ్చేస్తుంటే గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లా అలా నిలబడిపోయారు?
ఏ ఏ త్వరగా కట్టండి రా, త్వరగా, చాలా పనులు ఉన్నాయి ఇంకా, పెళ్లి పనులు. త్వరగా త్వరగా.
ఏమిట్రా డాక్టర్ ఏం చేస్తున్నావు?
పెళ్లి పనులు మొదలు పెట్టమన్నారు కదా, అందుకే తోరణాలు కడతాను, తర్వాత తాళి కడతాను.
చూసారా, దున్నపోతుల్లా ఉన్నారు. వాడికి ఉన్న బుద్ధి కూడా మీకు లేదు. మీ అన్న కూతురు పెళ్లి అయ్యుండి కూడా నిమ్మకి నీరు పోసినట్టు ఉన్నారు. చూడండి ఇవన్నీ.
సుబ్బమ్మత, నువ్వు కాసం డోర్ మూసుకో. ఏమయ్యా, నీకు పని పాట లేదా? మా నాన్నగారికి నయం అయిపోయింది, నువ్వు హైదరాబాద్ వెళ్ళొచ్చుగా, నీకు అక్కడ పేషెంట్ లెవెల్ లేదా?
భలే వారి సార్, ఈ ఇల్లు వదిలి ఎలా వెళ్ళమంటారు సార్?
ఈ ఇల్లు ఏమన్నా ధర్మసత్రమా?
ఇది ఇది సత్రమా? ఏంటి సార్ ఇలా మాట్లాడతారు? ఇది దేవాలయం సార్, దేవాలయం. మీరందరూ దేవతలు. వీళ్ళిద్దరు పార్వతీ పరమేశ్వరులు, వీడు కుమారస్వామి. మీరు ఇలా రండి, మీరు రండి రండి సార్.
ఏంటయ్యా ఏంటి?
మీరిద్దరు సీతారాములు. పిల్లలు లేకపోతే పుడతారు లవకుశులు. మన శైలు శైలు చూడ చక్కనైన కన్యాకుమారి, చూడగానే ముద్దు ముద్దు వచ్చేస్తుంది. ఎస్, మన తాతయ్య గాడ్ అండి, గాడ్. నా గాడ్ చూడగానే నమస్కారం పెట్టాలనిపిస్తుంది. అవును తాతయ్య గారు. మన సుబ్బమ్మత సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ఫ్రమ్ బాంబే. అసలు పెళ్లి ఎవరిదనుకున్నారండి? నాది. తోరణాలు కట్టడం దగ్గర నుంచి పెళ్లి పీటల మీద కూర్చునేంత వరకు నేనే అన్ని దగ్గరుండి సరిపిస్తాను.
అబ్బబ్బబ్బా, నువ్వన్నీ చేస్తావు సరేనయ్యా, ఇంట్లో అసలు సందడే లేదు, దానికేం చేస్తావు?
ఓ సదా మీ ప్రాబ్లం చిటికలో వచ్చేస్తుంది కదా.
దోమ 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 దోమ.
సుబ్బమ్మత్త, నువ్వు వస్తేనే గాని నా ఇంటికి కళ్ళరాలేదు. అమ్మా శైలు,
నాన్నా.
నా బంగారు తల్లికి పెళ్లి బట్టలు కొనడానికి ఎవరిని పంపాలా అనుకుంటున్నాను. అత్త, నువ్వు అర్జెంటుగా శైలుని హైదరాబాద్కు తీసుకెళ్లి దానికి నచ్చినవన్నీ కొనేసాయి. కుప్పు, నువ్వు వెళ్ళరా వీళ్ళకి తోడుగా.
అలాగే.
ఏంటి అర్జెంట్ శైలు?
ఏంటి మురళి, నువ్వేం పట్టించుకోవడం లేదు? నాకు చాలా భయంగా ఉంది. పెళ్లి బట్టలు కూడా కొనడానికి వెళ్తున్నావు. పెళ్లి ఇంకా 4 రోజుల్లో ఉంది.
ఇంకో 4 రోజులు ఉంది కదా, ఏదో ఒకటి చేస్తాను, ఏదో ఐడియా రావాలి కదా.
నీకంతా నవ్వులాటగా ఉంది కదూ.
ఏంటి కోపమా? అవును, అది ముందే నోటితో చెప్పొచ్చుగా.
నా కోపం వస్తే ఇలాగే రాసిస్తాను. ఏంటి రేపు పెళ్ళి కూడా ఇంతేనా? అవును, పెళ్ళైన తర్వాత కూడా ఇంతే. అయ్యి బాబోయ్, అది ముందే తెలుసుంటే ఇంకో అమ్మాయిని ప్రేమించుకునేవాడినే. నా సెలక్షన్ రాగంటావా?
మురళి,
ఏ జస్ట్ జోకింగ్ శైలు, నువ్వేం వరి అవద్దు. నేను నీతో ఎలాగైనా హైదరాబాద్కి వస్తాను. నువ్వు గౌరీ పూజకి నేను సెలెక్ట్ చేసిన చీరే కట్టుకుంటావు, తలంబ్రాలకి నేను సెలెక్ట్ చేసిన చీరే కట్టుకుంటావు, అప్పగింతలకు కూడా నేను సెలెక్ట్ చేసిన చీరే కట్టుకుంటావు. నువ్వు నన్ను నమ్ము, you just trust me.
అమ్మా శైలు, రేపు మీరు హైదరాబాద్ వెళ్ళడానికి ఏర్పాట్లన్నీ చేశానమ్మా. అది చెప్పడానికే వచ్చాను. ఏమిటో మీ అమ్మే గనక బ్రతుకుంటే అన్నీ దగ్గరుండి తనే స్వయంగా చూసుకుని ఉండేది. సమయానికి సుబ్బమ్మత రావడం కొంత నయమైంది. ఏమిటిది? I love Murali. ASP Murali నువ్వు చేసుకుంటావో లేదోనని నాకేదో మూల అనుమానంగా ఉండేదమ్మా. ఇప్పుడు నువ్వు ఇది రాశావంటే నేను హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నాను. తీసుకో.
అబ్బబ్బబ్బా, ఏమిట్రా అల్లరి? వచ్చి టిఫిన్ తినండి. చెప్పిన మాట
Order sir.
Masala దోశ
వినరు, వచ్చి అల్లరి పిల్లలు అయిపోయారు.
ఉంది sir.
10 ప్లేట్లు తొందరగా పట్టపో.
Okay sir.
తర్వాత ఆడుకోవచ్చు రండిరా.
అరే అరే రే రే రే, ఏం టైమింగ్, ఏం టైమింగ్. సుబ్బమ్మత్త, చిన్నత్త, పెద్దత్త, కుప్సం గారు, బుజ్జి, విజ్జి, నిమ్మి, గోపి, నా శైలు. అదే మన శైలు.
అస్సరే మురళి, నువ్వేంటి ఇక్కడ?
ఏదో నాన్నగారు అర్జెంట్ హైదరాబాద్ రమ్మంటే ట్రైన్ టికెట్ దొరక బస్ కోసం వెయిట్ చేస్తున్నాను.
అరే మేము కూడా హైదరాబాద్కే శైలు పెళ్లికి బట్టలు కొట్టడానికి వెళ్తున్నాం. అక్కడేదో పెద్ద షోరూమ్ ఉంది కదా.
ఏది ఆ సికింద్రాబాద్ లో మెగా షోరూమ్ చందన బ్రదర్స్. ఆ కొట్టండి నా బెస్ట్ ఫ్రెండ్. నేను ఎప్పుడెళ్ళినా మినిమం 30% డిస్కౌంట్. చీరకో గరిట, జాకెట్ కో స్పూన్ ఫ్రీగా ఇస్తాడు.
30% రూపాయికి 30 పైసలు, పైగా స్పూన్లు గరిట్లు. బాబు బాబు తొందరగా పోదామయ్యా.
పండగ సీజన్లో ప్రతివాడు ఇస్తాడు ఎవయ్యా డిస్కౌంట్లు, ప్రత్యేకంగా వాడిచ్చేదేమిటి?
చాలే, ఇప్పుడు పండుగలు ఏమిటి చచ్చాయి. పైగా నీ ముఖం చూశారంటే 30% పెంచుతారు. నువ్వు నోరు మూసుకో. బాబు బాబు మాకు కూడా రాకూడదు 30%.
అది నేను బస్సులో వెళ్దామని.
హలో బాబు,
పర్వాలేదు రా బాబు.
బస్సు.
నేను చెప్పేది వినిపించుకోవా?
ఎందుకంటే అనవసరంగా బస్సులో వెళ్తాను.
బస్సులో పోతానంటున్నాడు కదే, వెళ్ళనివచ్చుగా.
30% డిస్కౌంట్ ఇప్పిస్తాడ్రా.
అందరం కూర్చుంటానికి చోట్లేదు, అతను ఎక్కడ కూర్చుంటాడు?
ఎందుకంటే ఆయనకి ఇష్టం లేదు, బస్సులో వెళ్ళిపోతాను.
ఏం పర్వాలేదు, అడ్జస్ట్ చేసుకుని వెళదాం పదా.
ఎక్కడ కూర్చుంటాడే?
ఒళ్ళో కూర్చొని వస్తాడు, నోరు మీరా కుప్ప. నువ్వు పద బాబు.
అలాగే
ఎవరిది బ్యాగు?
నాదే సార్. మీరు ముందు కూర్చోండి, కూర్చోండి సార్, హ్యాపీగా కూర్చోండి, కూర్చోండి, హ్యాపీగా వెళ్ళిపోతారు. కావాలా సార్? ఓకే.
అక్కర్లేదయ్యా, నువ్వు తిను. ఇందాక చాక్లెట్ ఇస్తున్నావు కదా, తినాలంది ఇవ్వు.
ఇది
5 స్టార్ చాక్లెట్ తినాలంది ఇవ్వు, ఇవ్వు.
నా దగ్గర ఏముండింది సార్?
ఇస్తాను కదా ఇవ్వయా, దగ్గర ఇవ్వయా, తినాలంది పర్వాలేదు.
నా దగ్గర అది driver గారు జాగ్రత్త.
ఈ 5 star chocolate, 5 star chocolate చూస్తారయ్యా బాబు, నెమ్మదిగా నెమ్మదిగా.
కావాలా సార్? తీసుకోండి సార్, పర్లేదు తీసుకోండి, కొంచెమే పర్లేదు.
అక్కర్లేదయ్యా, నువ్వే తిను, నువ్వే తిను.
జాగ్రత్త రండి. పట్టు చీరలు పైన అనుకుంటా.
అంత మనాళ్ళు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోండి.
అవును.
నువ్వెక్కడికయ్యా?
చీరలు చూద్దామని.
ఆడవాళ్ళ చీరలతో మనకంటి పని?
చీరలు ఆడవాళ్ళకైనా ఎక్కడ రాసి పెట్టిందా? మనం కూడా కట్టుకోవచ్చు. మనం వేసుకున్న టీ షర్ట్లు జీన్స్ వాళ్ళు వేసుకోవట్లేదా? అందుకని
ఆగవయ్యా, సుబ్బమ్మ సంగతి నీకు తెలీదు. నిజంగానే మనకి చీర కట్టేస్తుంది. మనం మగవాళ్ళే సెలెక్ట్ చేద్దాం పదా.
అదిగా.
పదవయ్యా.
హలో సుబ్బారావు, బాగున్నా? మా చిన్నమావయ్య.
చిన్నమ్మ ఏం చెప్పావేంటి?
మరి డిస్కౌంట్ కావాలంటే అలాగే చెప్పాలి, అది తెలుసుకోండి. అదిగో ఈ డ్రెస్ అదిరింది. అసలు మీరు ఈ డ్రెస్ వేసుకుంటే అమెరికన్ ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ లాగా ఉంటారు.
మరి నువ్వు మళ్ళీ చిన్నమ్మ ఏంటంటే
మీరు ముందు వేసుకోండి చిన్నమావయ్య గారు. అదిగో అదిగో ఇదే, మీరు ముందు వేసుకోండి, లోపలికి వేసుకుని అదిరిపోతారు మీ పర్సనాలిటీకి అంతే.
అది కాదు.
లేడీస్ అందరూ మీకేగా పడిపోతారు విలేజ్ అంతా. అది
అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం.
సిగ్గులేదా స్టూపిడ్?
ఇక్కడ బాగోదేమో.
ఆ పచ్చ రంగు చీర ఈ బనారస్ చీర ఎలాగు? ఇదే.
బామ్మ బాగుందా?
బాగాలేదు శైలు.
అయ్యో వాళ్ళు చూస్తారు.
శైలు, గౌరీ పూజకి చీర ఎలా ఉంటుంది?
బాగాలేదు. అక్క ఈ చీర తీసుకుందామా?
బాగలేదా? సరేలే.
Stop it.
పోనీ అప్పగింతలకి ఈ చీర ఎలా ఉంది?
బాగాలేదు.
ఇది బాగలేదా?
ఇది బానే ఉందిగా.
ఈ చీర ఎలా ఉంది? ఏమిటి ఆ నవ్వు? మొగుడి కోసం కొంచెం ఆ నవ్వు దాచు. ఈ చీర బాగుందా లేదా?
బాగుంది.
అమ్మయ్యా, ఇది ప్యాక్ చేయమా.
బామ్మ, నాకు ఈ చీర కావాలి.
అదేం బాగుంది అనాకాని చీర?
లేదు, నాకు కావాలి.
సర్లే తీసుకో.